Hi friends, welcome to V N R Real Estate. Friends, ఈ వీడియోలో చూస్తున్న ఈ two BHK house మనకి సేల్కు వచ్చిందండి. ఈ ఇంటి యొక్క వివరాలు చూసుకుంటే మనకి ఇరవై ఒక్క అంకణముల సైట్లో ఇరవై అంకణాల కట్టుబడితో క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు చూస్తున్నది కార్ పార్కింగ్ అండి. ఇక్కడ చాలా పెద్దదిగా ఇచ్చారండి కార్ పార్కింగ్. అలాగే మనకి ఇది మనకి మెయిన్ డోర్ అండి. ఇంకా సీలింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి, సింపుల్గా. పిల్లర్స్ కూడా మనకి గ్రానైట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేయించారండి. ఇది హాల్ అండి, మీరు చూస్తున్నది హాల్ అండి, విత్ వుడ్ వర్క్. సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి. కింద టైల్స్ కూడా మనకి పెద్ద టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది డైనింగ్ అండి. ఇక్కడ మనకి ఈ డైనింగ్లోనే మనకి ఇక్కడ దేవుడికి ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి అవుటర్లో చాలా ఇద్దరు మనుషులు నడిచేంత స్థలం కూడా వదులున్నారండి, అటు ఇటు టూ సైడ్స్. అవుటర్లో కూడా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది మనకి దేవుడికి ఇచ్చారండి. ఇక్కడ చాలా సింపుల్గా ఉందండి. మీరు చూస్తున్నది కిచెన్ అండి. ఇది కిచెన్లో మనకి కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది, లామినేటెడ్ కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్లో మనకి కబోర్డ్ చాలా పెద్దదిగా ఇచ్చారండి, టీవీ కబోర్డు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్లో కూడా మనకి సీలింగ్ చాలా సింపుల్గా ఇచ్చారు. అలాగే మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. ఇది హాల్ అండి. మీరు చూస్తున్నది హాల్ చాలా పెద్దదిగా ఇచ్చారండి. ఈ ఇంటి యొక్క వివరాలు చూసుకుంటే ఇరవై రెండు అంకణముల స్థలంలో ఇరవై ఒక్క అంకణముల కట్టుబడితో క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఇంటి యొక్క అడ్రస్ వచ్చేసి మనకి అల్లీపురం దగ్గరలో వస్తుంది. ఈ ఇంటి యొక్క మరిన్ని వివరాలకు మా నెంబర్ని సంప్రదించగలరు.